హలో గైస్, ఈరోజు అయితే నేను రోడ్డు అంటా వస్తున్నాను. వస్తుంటే ఒక మేఘాల్లో ఒక హనుమంతుని రూపంలో సంజీవిని పర్వతం పట్టుకెళ్ళినట్టుగా ఉందని మీరు చూడొచ్చు. ఈ వీడియో ఎదరికెళ్ళిన చూడండి. మామూలుగా ఎడిటింగ్ చేశాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, అచ్చం అలాగే ఉంది. ఈ రోడ్డు ఈరోజు షూట్ చేసింది ఇది మలేషియాలోను. అందరూ హనుమాన్ భక్తులు ఉంటే జై హనుమాన్ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you watching. మిగతాది పాట రూపంలో వినండి. మరిన్ని వీడియోలు మీకోసం చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘననే. హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ బడబాకృత బడ బడబాకృత బడబాణలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయమిడదాపుగనే. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి.